శుక్రవారం కలెక్టరేట్ సమీకృత కార్యాలయంలోని సమావేశ మందిరంలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు, కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్, వైద్య ఆరోగ్య, విద్య, పంచాయతీ, పంచాయతీరాజ్, నీటిపారుదల, వ్యవసాయ, పౌర సరఫరా, స్త్రీ సంక్షేమ, పారిశ్రామిక, ఎస్సీ, ఎస్టీ, బీసీ అభివృద్ధి శాఖల, గృహ నిర్మాణ, విద్యుత్, మున్సిపాలిటీ శాఖల అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ ప్రజలు ఇబ్బంది పడకుండా అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. నియోజకవర్గంలో పెండింగులో ఉన్న పనులన్నీ పూర్తి చేయాలన్నారు. మెదక్ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి తన వంతు ప్రయత్నం చేస్తున్నానన్నారు. నూతన పిహెచ్సి సబ్ సెంటర్ల నిర్మాణం జరగాలన్నారు. రామాయంపేట హాస్పిటల్కు నూతన డయాలసిస్ సెంటర్ను ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు. Kothapalli bit, Shankarampet, Medak road pending పనులు పూర్తి చేయాలన్నారు. దూప్సింగ్ తాండా, ఏడుపాయల రోడ్, ఏడుపాయల్లో మరుగుదొడ్ల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. ఇటీవల వర్షాలకు దెబ్బతిన్న పాపన్నపేట్, కొత్తపల్లి కాలువల మరమ్మతులు చేయాలని, రాయనపల్లి, కోంటూర్లలో నిర్మాణాలు చేపట్టాలన్నారు. ధాన్యం కొనుగోలును మరింత వేగవంతం చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలన్నారు. ధాన్యం కొనుగోలుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశామన్నారు. లోడింగ్, అన్లోడింగ్కు వాహనాలు సిద్ధం చేశామని, హమాలీ కూడా పూర్తి అందుబాటులో ఉందన్నారు. అధికారుల సమన్వయంతో ధాన్యం సేకరణ త్వరగా పూర్తి చేయాలని పిలుపునిచ్చారు.
కూడా మీరు ప్రాపర్గా చూసుకోండి. అలాగే అదే కాకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి నేను మీకు ఇంతకు చెప్పినట్టు అవన్నీ ఇరాడికేషన్ ఆఫ్ ఆల్కహాల్, ఇరాడికేషన్ ఆఫ్ గంజాయి, ఇది మీరు చూసుకోవాలి. చూసుకొని స్ట్రిక్ట్గా కనిపించాలి. మళ్ళీ మీరు వర్క్ చేస్తున్నట్టు నేను కూడా మానిటర్ చేస్తాను, నాకు కనిపించాలి, కనిపించే విధంగా మీరు పనిచేయాలి. మళ్ళీ రెవెన్యూ ఆఫీషియల్స్కి సంబంధించి we do not encourage corruption. Corruption బాగా అవుతుందని చెప్పి కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. మరి ఆ విషయంలో మీ ఎంఆర్ఓ కానివ్వండి, ఎవరెవరు ఉన్నారో స్టాఫ్ అందరు, ఎంపీడీఓలు అందరు కూడా మీరు మీ స్టాఫ్ని అలర్ట్ చేయండి, మీ ఆఫీషియల్స్ని అలర్ట్ చేయండి. ఎక్కడి నుంచి కంప్లైంట్స్ వచ్చినా కానీ మరి దాన్ని ఉపేక్షించేది ఉండదు అని చెప్పి, ఉపేక్షించము అని చెప్పి మరి మీకు తెలియజేసుకుంటూ, అది కాకుండా మెదక్ మున్సిపాలిటీకి సంబంధించి ఈ చౌరస్తాల బ్యూటిఫికేషన్ ఏదైతే మనం అనుకున్నామో అది as soon as possible ground అయిపోవాలి, ఫిజికల్ వర్క్ స్టార్ట్ చేయాలి. మరి అది కాకుండా పిఆర్ అండ్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సంబంధించి ఏవైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అన్ని కూడా ఫిజికల్ గా స్టార్ట్ అయ్యి గ్రౌండ్ అయ్యే విధంగా మీరు చూసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కూడా టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో అవి నాకు చెప్పండి. మీరు ఎవరైతే కట్టడానికి ముందుకు రావట్లేదని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. నేను ఎవరికైనా చూసి వాళ్ళు మంచిగా మంచి క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ కట్టే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. చేయాలా?
Only work for the welfare of people, development of Medak. అదే మా అజెండా, అదే మా టార్గెట్, అదే మా ఎయిమ్. కాబట్టి ఈ టార్గెట్ అచీవ్ కావడానికి మనం మనందరం కూడా పనిచేయాలి. మీతో పాటు కలిసి నేను కూడా పనిచేస్తానని చెప్పి మరి ఇంకొకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులకు, నా ముందు ఉన్నటువంటి సంబంధిత అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందు ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఒక్కొక్కసారి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తాం. Thank you.